హలో అండి, అందరికీ నమస్తే. గుడ్ మార్నింగ్. న్యూస్ అనాలిసిస్ వీడియోకి స్వాగతం. సో నిన్న అమెరికా సుప్రీంకోర్టులో ఒక తీర్పు వచ్చింది. డొనాల్డ్ ట్రంప్ ఎడాపెడా ఆయనకు రాత్రి కల్లోకి వచ్చినప్పుడో, లేదంటే ఎవరైనా నచ్చినప్పుడో, లేదంటే ఎవరైనా రెండు దేశాలు కలిసిపోతాయన్నప్పుడో, ఏ రెండు దేశాలు వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకున్నాయన్నప్పుడో ఆయనకి ఇష్టం వచ్చినట్టు సుంకాలు వేసేయడం అలవాటు అయిపోయింది. సో ట్రంప్ వేసిన సుంకాలు చెల్లవు అని అమెరికాలోని సుప్రీంకోర్టు నిన్న సంచలన తీర్పిచ్చింది. ప్రపంచ దేశాలపై విధించిన భారీ టారిఫ్లు రద్దు, ఆరు మూడు మెజారిటీతో సర్వోన్నత న్యాయస్థానం తీర్పు. కోర్టు తీర్పుపై మండిపడిన ట్రంప్ మరింత రెచ్చిపోతూ పది శాతం సుంకం పది శాతం సుంకం విధిస్తున్నట్టు ప్రకటన. ధర్మాసనం విదేశీ ప్రభావానికి గురైందని ఆక్షేపణ. భారత్తో ఒప్పందానికి ముప్పేమీ లేదని వెల్లడి. దాదాపు ప్రపంచంలోని అన్ని దేశాలపై ఎడాపెడా భారీ సుంకాలు విధించిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్నకు సర్వోన్నత న్యాయస్థానంలో శుక్రవారం గట్టి ఎదురుదెబ్బ తగిలింది. అమెరికా చట్టసభల అనుమతి లేకుండా విధించిన ఆ సుంకాలను రద్దు చేస్తూ తొమ్మిది మంది న్యాయమూర్తులతో కూడిన ధర్మాసనం ఆరు మూడు మెజారిటీతో తీర్పు వెలువరించింది. అధ్యక్షుడి అత్యవసర అధికారాల చట్టాన్ని వినియోగిస్తూ ప్రతీకార సుంకాలు విధించడాన్ని కూడా ధర్మాసనం తప్పుపట్టింది. రాజ్యాంగం ప్రకారం చట్టసభలకు మాత్రమే పన్నులు సుంకాలు విధింపు అధికారం ఉంటుందని స్పష్టం చేసింది. పన్నులు సుంకాలు విధించే అధికారాన్ని రాజ్యాంగ నిర్మాతలు కార్యనిర్వాహక శాఖకు అవి ఇవ్వలేదు అని మెజారిటీ తీర్పు రాసిన ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జాన్ రాబర్ట్స్ పేర్కొన్నారు. అయితే ఆరుగురు న్యాయమూర్తులు మెజారిటీ తీర్పునకు భిన్నంగా ముగ్గురు జడ్జీలు విడిగా అసమ్మతి తీర్పును రాశారు. సో ఓవరాల్గా అమెరికన్ సుప్రీంకోర్టులో ఇచ్చిన తీర్పు అయితే ఆరు మూడు, ఆరుగురు ట్రంప్ విధించిన సుంకాల్ని రద్దు చేశారు, వ్యతిరేకించారు. అయితే ట్రంప్ ఊరుకోలా, ఆ జడ్జీలను చూసి సిగ్గుపడుతున్నా, సుప్రీంకోర్టు నిర్ణయం దేశానికి అవమానకరం, ఆ జడ్జీలను చూసి సిగ్గుపడుతున్నా, వారి తీర్పు నన్ను తీవ్రంగా నిరాశపరిచింది, ధర్మాసనం విదేశీ ప్రభావానికి గురైనట్టుంది, ఈ కోర్టులను ఏదో ఒకటి చేయాలి, వివిధ దేశాలపై సుంకాల విధింపులో వెనక్కి తగ్గేదే లేదు, అంతర్జాతీయ అత్యయిక అధిక ఆర్థిక అధికారాల చట్టంలోని సెక్షన్ ఒకటి నూట ఇరవై రెండును ఉపయోగిస్తూ ప్రపంచ దేశాలపై అదనంగా పది శాతం సుంకం విధిస్తా, భారత్తో కుదిరిన ఒప్పందానికి వచ్చిన ముప్పేమీ లేదు, అంటే భారత్ తప్ప మిగిలిన దేశాల మీద పది శాతం అదనపు సుంకం విధిస్తాను అని సుప్రీంకోర్టు ఒకటి చెప్తే దానికి విరుద్ధంగా మళ్ళీ అదనపు సుంకం విధిస్తున్నట్టుగా డొనాల్డ్ ట్రంప్ చెప్పారనమాట. సో అమెరికాలో ఒక రకమైన సంక్షోభానికి తలెత్తే అవకాశం ఉంది. ఒకవైపు ఏమో అమెరికా అధ్యక్షుడు ఇలాంటి సుంకాల మీద సుంకాలు విధిస్తుంటే, మరోవైపు కోర్టు ఏమో దాన్ని వ్యతిరేకిస్తోంది, అండ్ అమెరికా చట్టసభలేమో దాన్ని వ్యతిరేకిస్తున్న అనుమతి లేదని. సో మొత్తానికి అమెరికాలో వ్యవస్థల మధ్య ఆధిపత్య పోరు కారణంగా ఈ సుంకాల కథ ఎటువైపు నడుస్తుంది, ఎలా ఉంటుంది అనేది ఆర్థికవేత్తలు రకరకాల అంచనాలు వేస్తున్నారన్నమాట. సో ఇది ఈరోజు అన్ని పత్రికల్లో కీలకమైన అంశం ఉంటే, మరోవైపు ఢిల్లీలో జరిగిన ఏఐ సమ్మిట్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తరపున ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అటెండ్ అయ్యారు. సో అక్కడ ఏడు సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకున్నారు. రాష్ట్రంలో క్వాంటమ్ ఏఐ టెక్నాలజీ విస్తరణ లక్ష్యం, విద్యార్థులు యువతకు కొత్త సాంకేతికతల్లో శిక్షణ, సీఎం చంద్రబాబు సమక్షంలో సంతకాలు. భవిష్యత్తు టెక్నాలజీని అందిపుచ్చుకునేలా విద్యార్థులు యువతకు ఏఐ క్వాంటమ్ రంగాల్లో శిక్షణ ఇవ్వడంతో పాటు ప్రభుత్వ కార్యకలాపాల్లో ఆ రెండు సాంకేతిక పరిజ్ఞానాల వినియోగం ద్వారా ప్రజలకు మరింత వేగంగా, సులభంగా పౌర సేవలు అందించడానికి ఈ ఒప్పందాలు ఉపయోగపడతాయి అని సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారనమాట. ఆంధ్రప్రదేశ్ను క్వాంటమ్ ఏఐ హబ్గా తీర్చిదిద్దడం, అమరావతి క్వాంటమ్ వ్యాలీకి జాతీయ అంతర్జాతీయ స్థాయి గుర్తింపు కల్పించడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఏడు దిగ్గజ సంస్థలతో ఒప్పందాలు చేసుకుంది. ఇందులో United Nations International Computing Centre, I B M, National Institute of Electronics and I T, Bharat Gen Next Gen I B M, Calibo A I, Visor, I I T మద్రాసులు ఉన్నాయి. ఇందుకు సంబంధించిన ఒప్పంద పత్రాలపై ఢిల్లీలోని భారత మండపంలో జరుగుతున్న ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమక్షంలో ఇరు ఇరు పక్షాలు సంతకాలు చేశాయి. సో మన రాష్ట్రంలో ఏఐ రిలేటెడ్ టెక్నాలజీ పెంచడానికి, నైపుణ్యం పెంచడానికి, విద్యార్థులను అంతర్జాతీయ ప్రమాణాలు పెంపొందించడానికి ఈ ఒప్పందాలు ఉపయోగపడతాయి అని ప్రభుత్వం చెప్తోంది. అలాగే అమరావతి క్వాంటమ్ వ్యాలీపై ప్రపంచమంతా మాట్లాడే రోజు వస్తుంది. ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఆరులో ముఖ్యమంత్రి చంద్రబాబు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కృత్రిమ మేధ, క్వాంటమ్ కంప్యూటింగ్కు అత్యంత ప్రాధాన్యం ఇస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఢిల్లీలోని భారత మండపంలో నిర్వహిస్తున్న ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఆరులో వరల్డ్ ఎకనామిక్ ఫోరం కృత్రిమ మేధ మేధస్తో పోటీతత్వం అనే అంశంపై శుక్రవారం నిర్వహించిన రౌండ్ టేబుల్ రౌండ్ టేబుల్ సమావేశంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి క్వాంటమ్ కంప్యూటింగ్ మనది ఇక్కడ రూపుదిద్దుకుంటుంది కదా, దాని గురించి అక్కడ వివరించి ప్రపంచమంతా కూడా మా క్వాంటమ్ వ్యాలీ గురించే మాట్లాడతారు త్వరలోనే అని చెప్పారనమాట. అలాగే విశాఖపట్నం ప్రపంచవ్యాప్తంగా డేటా సెంటర్లకు అండ్ ఏఐ సెంట్రలైజ్డ్ హబ్గా ఉండబోతోంది. గూగుల్ వంటి దిగ్గజ సంస్థలు విశాఖపట్నంలో ఏఐ డేటా సెంటర్ నెలకొల్పబోతున్నాయి అని ఆ ప్రాముఖ్యతను, ఒకవైపు క్వాంటమ్, మరోవైపు డేటా సెంటర్లు, మరోవైపు ఏఐ టెక్నాలజీ గురించి ఆయన సుదీర్ఘంగా ప్రసంగించారు. ఈ అంశాలు చూడొచ్చు. ఇక నా సిన్సియర్ రిక్వెస్ట్ ఏమిటంటే మీరు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలండి అండ్ షేర్ చేయాలి. మ్యాక్సిమం ఎక్కువ మందికి వీడియో షేర్ చేయండి. అంటే నేను చెప్పకపోతే లైక్ చేయడం కూడా మర్చిపోతున్నారు చాలామంది, గుర్తు రావట్లా. సో అందుకని మీరు లైక్ చేయండి అండ్ కొత్త వాళ్ళ చేత సబ్స్క్రైబ్ చేయించండి. కనీసం ఈ వీడియోని చూసిన ఒక ఐదు వందల మంది అయినా సరే కొత్త వాళ్ళ ఐదు వందల మందిని సబ్స్క్రైబ్ చేయించి కింద కామెంట్ చేయండి, అన్న నేను పలానా వ్యక్తిని సబ్స్క్రైబ్ చేయించాను అని ఒక ఐదు వందల మంది అలా చేస్తారని ఆశిస్తున్నాను. సో ఐదు వందల మంది కొత్త సబ్స్క్రైబర్స్ రావాలి ఈ వీడియో ద్వారా, మన టార్గెట్.
కాకి కద్దరు కుమ్మక్కు. ఇక వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు కేసులో వ్యవస్థలు ఎంత దారుణంగా పనిచేశాయి, పోలీసులు సిగ్గుతో తలదించుకోవాల్సిన అంశం. సాధారణంగానే పోలీసుల మీద రాజకీయ ఒత్తిళ్లు ఉంటాయి, కానీ ఆ ఒత్తిళ్ళు ఎంతవరకు ఉండాలంటే ఒక పరిమితుల్లో ఉండాలి. ఏదో పెట్టి కేసుల్లోనో చిన్న చిన్న కేసుల్లోనో ఏదో మావోడైనా చూసి చూడనట్టు ఉండు అనేంతవరకు ఓకే. పోలీసులు అంతవరకే రాజకీయ నాయకులను ఎంకరేజ్ చేయాలి, అంతే తప్ప ఒక మనిషిని లేకుండా చేసి పోలీసుల్ని కంట్రోల్ చేస్తానంటే పోలీసులు దానికి కూడా కంట్రోల్ అయితే ఇంకా పోలీసు వ్యవస్థ ఉండడం ఎందుకు? ఒక మనిషిని లేకుండా చేసిన తర్వాత కూడా పోలీసులు ఆ హంతకుడితో కుమ్మక్కయ్యారంటే దేశం మొత్తం మీద అత్యంత అవమానకర ఘటన ఇది. ఆంధ్రప్రదేశ్ పోలీసులకి అవమానకర ఘటన. కాకి కద్దరు ఇద్దరు కుమ్మక్కు, డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసు ఇందుకు ప్రబల తార్కాణం. నిందితుడు అనంతబాబుతో పోలీసులు చట్టపట్టాలు. అతనికి డిఫాల్ట్ బెయిల్ పల్లెంలో పెట్టి ఇవ్వడానికి అన్ని ప్రయత్నాలు చేశారు. ఇంత చేసిన పోలీసులపై ఎప్పటి ప్రభుత్వమైనా చర్యలు తీసుకోలేదేం? కనీసం షోకాజ్ నోటీస్ అయినా ఇచ్చారా? దర్యాప్తు అధికారిపై నియంత్రణ లేని డీజీపీకి కొనసాగే అర్హత ఎక్కడిది? సీజే జస్టిస్ సూర్యకాంత్ ఆగ్రహం. నవంబర్ ముప్పై లోపు విచారణ పూర్తి చేయాలని ఆదేశం. అంతే. ఇప్పుడు ఇప్పుడు ప్రభుత్వానికి తప్పు ఉంది, ఎందుకంటే గత ప్రభుత్వంలో పోలీసులు అలా చేసినప్పుడు ఆ ఆ పోలీసులకి మళ్ళీ నెత్తిన పెట్టుకుని ఎక్కడో దగ్గర పోస్టింగ్ ఇచ్చారుగా. తప్పు చేసిన పోలీసులకి శిక్ష పడట్లా. పోలీసులు చాలా తెలివిగా ఒక చోట తప్పు చేస్తే మరో చోట పోస్టింగ్ తెచ్చుకుంటున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏ అనే నియోజకవర్గంలో పోలీసులు వైసీపీతో కుమ్మక్కయ్యారు అనుకుందాం. టీడీపీ కూటమి గవర్నమెంట్ వచ్చాక ఏ అనే నియోజకవర్గం దరిదాపుల్లో లేకుండా ఏ సి అనే నియోజకవర్గంలోకో డి అనే నియోజకవర్గంలోకో వెళ్ళి పోస్టింగులు తెచ్చుకొని హ్యాపీగా కూటమి సేవలో తరిస్తున్నారు. అలా ప్లేసులు మారి పార్టీలు మార్చేస్తున్నారు పోలీసులు. వైకాపా ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై రెండు మేలో జరిగిన దళిత యువకుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యం కేసులో ప్రధాన నిందితుడు ఎమ్మెల్సీ అనంతబాబుతో పోలీసులు పూర్తిగా కుమ్మక్కయ్యారని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత్ ఘాటుగా వ్యాఖ్యానించారు. అంటే ఎంతగా కుమ్మక్కయ్యారో మీకు ఉదాహరణ చెప్తా. రెండు వేల ఇరవై రెండు మే పంతొమ్మిదో తేదీన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అనంతబాబు హతమార్చి ఇంటికి డోర్ డెలివరీ చేశాడు. రెండు వేల ఇరవై మూడు మే పంతొమ్మిదో తేదీ అతని పుట్టినరోజు, అనంతబాబు పుట్టినరోజు. రెండు వేల ఇరవై రెండు మే పంతొమ్మిదో తేదీన ఆ ఘటన జరిగితే ఇరవై రెండో తేదీన అతన్ని అరెస్ట్ చేశారు. ఇరవై రెండు ఇరవై మూడు తేదీలో అతన్ని అరెస్ట్ చేసిన పోలీసులే వన్ ఇయర్ తర్వాత మళ్ళీ అనంతబాబు పుట్టినరోజుకు వాళ్ళ ఇంటికి వెళ్ళి బొకేలు ఇవ్వడానికి, ఫోటోలు దిగడానికి పోటీ పడ్డారు. అతన్ని అరెస్ట్ చేసిన వాళ్ళే అతనికి బొకేలు ఇవ్వడానికి, అతనితో ఫోటోలు దిగడానికి పోటీ పడ్డారు. ఏమో ఇంకా దొంగచాటుగా ఇంకా ఏమైనా చేసి ఉంటారు. సో అంత దారుణం జరిగింది. నాడు నీరుగార్చి నేడు నిగ్గు తేల్చి సుబ్రహ్మణ్యం కేసులో దాచేసిన అనంత నిజాలు. వైకాపా హయాంలో విచారణ డొల్లా. అనంతబాబు దంపతులు ఘటనా స్థలంలోనే ఉన్న దర్యాప్తు లేదు. తదుపరి విచారణలో నిగ్గు తేల్చిన సిట్. ప్రస్తుతానికి అనంతబాబు దంపతులు పరారీలో ఉన్నారు. అనంతబాబు గారు అండ్ అతని భార్య లక్ష్మీదుర్గ అలియాస్ రోజా ఇద్దరు కూడా పరారీలో ఉన్నారు. ఎక్కడున్నారో కూడా తెలియదు.
ఈ కేసు మాత్రం సంచలన కేసే. ఇక బెంగాల్ సర్ విధుల్లో జిల్లా జడ్జీలు ప్రస్తుత రిటైర్డ్ న్యాయాధికారులకు కేటాయించండి. కలకత్తా హైకోర్టుకు సుప్రీంకోర్టు అసాధారణ ఆదేశం. రాష్ట్రం ఎన్నికల సంఘం మధ్య విశ్వాసరాహిత్యంపై తీవ్ర విచారం. రాజ్యాంగ వ్యవస్థలైన పశ్చిమ బెంగాల్ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘం మధ్య విశ్వాసరాహిత్యం నెలకొనడంపై సర్వోన్నత న్యాయస్థానం తీవ్ర విచారం వ్యక్తం చేసింది. ఈ రెండు వ్యవస్థల మధ్య నిందల పర్వం కొనసాగుతుండటం దురదృష్టకరమని C J justice Suryakant, justice Joymalya Bagchi, justice Vipul M Pancholi ధర్మాసనం పేర్కొంది. రాష్ట్రంలో ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ ప్రక్రియ వివాదాస్పదం కావడాన్ని అసాధారణ పరిస్థితిగా పేర్కొంది. దీన్ని సరిచేసేందుకు అసాధారణమైన ఉత్తర్వులు జారీ చేయక తప్పదలేదని తెలిపింది. సర్ ప్రక్రియలో పారదర్శకత తీసుకురావడానికి జిల్లా జడ్జీలు, అదనపు జిల్లా జడ్జీలను ఈ విధులకు కేటాయించాలి. పాపం జిల్లా జడ్జీలు ఇప్పుడు వరకు న్యాయవాద వృత్తి అదే న్యాయమూర్తిగా తప్ప ఇతర విధుల్లో ఉండరు. కానీ ఫస్ట్ టైం జిల్లా జడ్జీలు ఈ సర్ ప్రక్రియలో పాల్గొంటారంట. అది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు. ఇక ప్యాక్స్ సిలికా కూటమిలోకి భారత్. ప్యాక్స్ సిలికాలో భారత్ చేరిన సందర్భంగా ఒప్పంద పత్రాలతో కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్, అమెరికా రాయబారి సెర్గియో గోర్, అమెరికా ఆర్థిక వ్యవహారాల ఉప ముఖ్యమంత్రి జాకబ్ హల్గమ్ తదితరులు. ఇక డ్రైవింగ్ లైసెన్సులు, ఆర్సీలకు క్యూఆర్ కోడ్ స్మార్ట్ కార్డులు, చిప్తో కూడిన కార్డుల కంటే ఇవే మేలని నిర్ణయం. వీటి సరఫరా నుంచి డెలివరీ వరకు గుత్తేదారుదే బాధ్యత. ప్రస్తుతం ఇరవై ఏడు లక్షల కార్డులు పెండింగ్. నేను రెండు వేల ఇరవై ఆగస్టులో అనుకుంటా కార్ డ్రైవింగ్ లైసెన్స్ తీసుకున్నా. ఇప్పటికీ నాకు లైసెన్స్ రాలేదు. ఆ సాఫ్ట్ కాపీ వచ్చింది. సాఫ్ట్ కాపీ వేసుకొని ఆ వెబ్సైట్లో సాఫ్ట్ కాపీ ఒకటి డౌన్లోడ్ చేసుకొని అది పట్టుకొని తిరుగుతున్నా. నాకు కార్డు రాలే, కార్డు ఇవ్వలేదన్నమాట. అంటే ఈవెన్ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్య ఆర్సీలు డ్రైవింగ్ లైసెన్స్లో రాలేదు. మరి ఇప్పుడు వస్తున్నాయో లేదో తెలీదు. వాహన రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, డ్రైవింగ్ లైసెన్స్ కార్డులుగా ఇకపై క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ కార్డులను రవాణా శాఖ దారీ జారీ చేయనుంది. చిప్తో కూడిన స్మార్ట్ కార్డు, చిప్ లేకుండా క్యూఆర్ కోడ్తో ఉన్న స్మార్ట్ కార్డుల్లో ఏది ఇవ్వాలనే దానిపై సుదీర్ఘ కసరత్తు అనంతరం క్యూఆర్ కోడ్ కార్డులపై మొగ్గు చూపారు. దీంతో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచి పెండింగ్ ఉన్న కార్డులన్నీ జారీ కానున్నాయి. బాగానే ఉంది, క్యూఆర్ కోడ్ ఉన్నది ఇస్తారంట. పెన్నుతో సెల్ మోహన్ రంగా నాలుగు దశాబ్దాలుగా ఆరు వేల కళాల సేకరణ. అంగుళం పెన్ను నుంచి అడుగు పెన్ను వరకు ఎప్పుడైనా చూసారా? Cell phone, pen drive, visiting card, rocket, syringe, చేతి గడియారం, నెయిల్ కట్టర్, స్కూ ఇటువంటి పెన్నులు ఆరు వేల రకాల పెన్నులు ఈయన సేకరించారంటండి వైవి మోహన్ గారు.
సో ఏ సమ్మిట్కి సంబంధించి పక్కన పెడితే ట్రంప్ సుంకాలు. ఇక టీటీడీ నెయ్యి కల్తీ వ్యవహారం చిలికి చిలికి గాలివానగా మారింది, పొలిటికల్ ప్రభంజనంగా మారింది. రాజకీయ ప్రయోజనాల కోసం ఎవరికి వాళ్ళు ఫైట్ చేసే వరకు వచ్చింది. మలుపులు తిరిగి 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 చివరికి ఓ గూటికి చేరింది. ఆ గూడే ఏంటంటే ఏకసభ్య కమిషన్. విశ్రాంత సిఎస్ దినేష్ కుమార్ గారు ఉన్నారు కదా, ఆయనతో ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ వేసింది. కల్తీ నెయ్యి కేసును ఆయన విచారించవచ్చు అని నలభై ఐదు రోజులు టైం ఇచ్చింది. నేను నేను అనుకోవడం ఇంకా ఇది డైవర్ట్ అయిపోయినట్టే, ఇంక ఇది ఇంకా ఇది రాజకీయంగా వివాదాస్పద అంశంగా ఉండదు. తిరుమల కల్తీ నెయ్యి సరఫరా వ్యవహారంపై ఏర్పాటు చేసిన ప్రభుత్వం బాధ్యులందరిపై తీసుకోవాల్సిన చర్యలు సిఫార్సు చేయాలని నిర్దేశం. నెయ్యి టెండర్ల పర్యవేక్షణ, నిబంధనల సడలింపులో లోపాలు, వైఫల్యాలపై సిట్ నివేదిక పరిశీలించాలని ఆదేశం. నలభై ఐదు రోజుల్లోగా సమగ్ర నివేదిక ఇవ్వాలని సూచన. సిబిఐ నేతృత్వంలో సిట్ దర్యాప్తు జరిగి నివేదిక ఇస్తే దాన్ని కూడా పరిశీలించి అవసరమైన మార్పులు చేసి అవసరమైన ఎవరెవరైతే తప్పులు చేశారో వాళ్ళ మీద చర్యలకు సిఫార్సు చేయొచ్చు అని చెప్పి ఈయనకు ఆదేశాలు ఇచ్చింది. రికార్డులు అడగొచ్చు, వివరణలు కోరొచ్చు, ఎవరి పాత్ర ఏమిటో తే తేల్చాలి, అలాగే నిర్ణయాలు సరిగ్గా ఉన్నాయా. సో సిట్ సిబిఐ దర్యాప్తులో ఈ టెండర్ల నిర్ణయాలని సీరియస్గా తీసుకోవాలా. ఆ నిర్ణయం తీసుకున్న అప్పటి ఈవో, అప్పటి చైర్మన్ మీద ఎటువంటి చర్యలు తీసుకోవాలా సిట్ దర్యాప్తులో. అందుకని అటువంటి లోపాలన్నీ కప్పుతూ సో సరిగ్గా దర్యాప్తు చేయాలని సిఎస్ని ఆదేశించారు. సో నేను అనుకోవడం ఈ కల్తీ నెయ్యి వ్యవహారాన్ని కాసేపు ఒక గూట్లో ఒక గూటికి చేర్చారు, అవసరమైనప్పుడు బయటకు తీస్తారు, అప్పటి వరకు ఆ గూట్లో ఉంటుంది అది. వైకాపా హయాంలో శ్రీశైలంలోనూ కల్తీ నెయ్యి, ఆలయ చైర్మన్ పోతుకుంట రమేష్ నాయుడు. వైద్య కళాశాల స్థాపనకు కొత్త నిబంధనలు. వైకాపా హిందూ వ్యతిరేక వైఖరిపై ప్రజల్లోకి, తటస్థ వేదికలపై ఎండగడదాం, కూటమి మంత్రులు నేతలతో లోకేష్ జూమ్ కాన్ఫరెన్స్లో నిర్ణయం. ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు ధార్మిక సంస్థల ప్రతినిధులతో సమావేశాలు. ఇక నిన్న శాసనమండలిలో వైసీపీ సభ్యులు చెప్పులు, షూస్ అండ్ వేసుకొని ఇదిగో వెంకటేశ్వర స్వామి ఫోటోలతో శాసనమండలిలోకి రావడం వివాదాస్పదమైందండి. సో అది అపచారం. ఇప్పుడు వరకు ఇన్ని దశాబ్దాల చరిత్రలో ఎప్పుడూ కూడా దేవుడి ఫోటోలను తీసుకొచ్చి ఇలా రాజకీయ ప్రయోజనాల కోసం గొడవ చేయలేదు. ఫస్ట్ టైం వైసీపీ వాళ్ళు అలా చేశారని కూటమి ప్రజాప్రతినిధులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సో శ్రీవారి చిత్రపటాలతో సభలో ఆందోళన, చైర్మన్ వారించిన తగ్గన పార్టీ సభ్యులు, మంత్రి లోకేష్, కూటమి పార్టీల సభ్యులు తీవ్ర అభ్యంతరం, దేవుణ్ణి రాజకీయాల్లోకి లాగుతారా అంటూ ధ్వజం. ఆల్రెడీ దేవుణ్ణి ఎప్పుడో రాజకీయాల్లోకి లాగారుగా, ఇప్పుడేంటి? ఇదిగోండి వెంకటేశ్వర స్వామి చిత్రపటాలతో నిరసన తెలుపుతున్న వైకాపా సభ్యులు సభలోకి ఇలా పట్టుకెళ్ళడం ఇప్పటి వరకు జరగలేదు. ఇదిగోండి వైసీపీ మహాపచారం, చెప్పులు బూట్లు వేసుకొని శ్రీవారి పోస్టర్ల ప్రదర్శన, శ్రీవారి ఫోటోలు సభలోకి తేవడంపై అధికార కూటమి ఆగ్రహం. వారికి దేవుడంటే భయం, నమ్మకం లేవు, విచక్షణ లేకుండా వాళ్ళ నాయకుడు చెప్పినట్టు నడుచుకుంటున్నారు, మంత్రి పయ్యావుల మండిపాటు. సభలో దేవుడి ఫోటోలతో ఇలా చేశారు. బయటకు వచ్చి ఏం చెప్పారు? మేము అసలు సభలో దేవుడి ఫోటోలు చూపించలేదు అని అని బయట మీడియాతో చెప్పారు. కానీ సభలో దేవుడి ఫోటోలు చూపించారనడానికి ప్రూఫ్స్, ఆధారాలు కూడా బయటకు వచ్చాయన్నమాట. జగన్ డైరెక్షన్లోనే మహాపచారం, దేవుణ్ణి రాజకీయాల్లోకి వాడుకోవడంలో పరాకాష్ఠకు వైసీపీ, ఇదే నా పార్టీ విధానం, హిందువులకు క్షమాపణ చెప్పాలి, మంత్రులు కూటమి నేతల డిమాండ్. నేడు శ్రీవ శ్రీవారాలయాల్లో పూజలు, సంప్రోక్షణలు, మఠాధిపతులు స్వామీజీలతో రౌండ్ టేబుల్ భేటీలు, జూమ్లో కూటమి నేతల నిర్ణయం. చెప్పులేసుకొని స్వామి చిత్రపటాలతో రావడమా? దేవదేవుడికి ఇంత మహాపచారమా? వైసీపీ తీరును ప్రజల్లోకి ఎండగట్టాలని తీర్మానం. సో నిన్న వైసీపీ వాళ్ళు చేసిన దాని మీద ఇది. అండ్ ఆంధ్రజ్యోతిలో ఈ ట్రంప్ సుంకాలకు సంబంధించి హైలైట్ బాగా హైలైట్ చేశారండి, పెద్ద వార్త రాశారు ఆంధ్రజ్యోతిలో. ఈనాడులో ఒక సైడ్ రాశాడు, ఆంధ్రజ్యోతిలో మాత్రం మొత్తం రాశారు. అండ్ ఏఐ క్వాంటమ్ ఢిల్లీలో జరుగుతున్న సమ్మిట్లో చంద్రబాబు గారి అంశాన్ని కూడా మనం చెప్పుకున్నాం, ఆంధ్రజ్యోతిలో రాశారు. అండ్ బెంగాల్ సర్వీధుల్లో న్యాయాధికారులు అనేది కూడా మనం చెప్పాం, ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేశారు. ఇక అనంతబాబుతో పోలీసులు కుమ్మక్క అనేది, అంటే మనం ఇప్పటివరకు ఈనాడులో ఫస్ట్ పేజీలో వచ్చినాయి, ఆంధ్రజ్యోతిలో కూడా వచ్చాయి. ఇక ఆయేషా మేర కేసు క్లోజ్ అని ఎప్పుడు పద్దెనిమిది సంవత్సరాల తర్వాత ఆ కేసును క్లోజ్ చేసేస్తున్నారంటండి. ఎప్పుడు జరిగింది తెలుసా కేసు? రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిదిలో పాపం ఆయేషా మీరా కేసు. దేశంలో వ్యవస్థలు, దర్యాప్తు సంస్థలు సిగ్గుపడాల్సిన కేసు ఇదొకటి. న్యాయ సహాయానికి కోర్టు సంసిద్ధత, కానీ ఇక న్యాయ పోరాటం చేసే ఓపిక, శక్తి, ఆర్థిక స్తోమత లేవని ఆయేష తల్లిదండ్రులు. దీంతో విచారణ ముగిస్తున్నామన్న న్యాయాధికారి సమాధి నుంచి సేకరించిన ఆయేష అవశేషాలను తల్లిదండ్రులకు అప్పగించండి, సిబిఐకి న్యాయస్థానం ఆదేశం. పాపం ఓ పెద్ద సంచలనమైన కేసు కొట్టేశారు, అయిపోయింది, కేసు మూసేశారు, ఆధారాలు లేవని ఆధారాలు లేవని దర్యాప్తు ఆపేశారు. తిరిగి వెళ్ళేటప్పుడు శ్రీవారి చిత్రపటాన్ని విసిరేశారు. జగన్ ఆదేశాలతోనే ఈ దుశ్చర్య. కూటమి నేతలు పయ్యావుల కేశవ్, కందుల దుర్గేష్, సోము వీర్రాజు ధ్వసం ధ్వజం. శాసనమండలిలో ఈ చిత్రపటాలు చూపించి తిరిగి వెళ్ళినప్పుడు వాటిని విసిరేశారంట. ఎంత అపచారం చేశారు. రప్పారప్పాని రోడ్లపైకి వస్తే కటకటాలే. హింసను ప్రేరేపించడానికి ఇప్పుడున్నది జగన్ కాదు. సోషల్ మీడియాలో అసభ్య పోస్టింగ్ల కట్టడికి త్వరలోనే ప్రత్యేక చట్టం, హోంమంత్రి అనిత. సంవత్సరంన్నర నుంచి చెప్తున్నారు సోషల్ మీడియాలో అసభ్య పోస్టింగ్ల కట్టడికి త్వరలోనే చట్టం అని. త్వరలో త్వరలో అంటే దిగిపోయడానికి తీసుకొస్తారండి. రోడ్లపై కత్తులతో కేకులు కట్ చేసి రప్ప రప్ప అని మాట్లాడితే చూస్తూ ఊరుకొని హింసను ప్రేరేపించడానికి ఇక్కడ ఉన్న జగన్ కాదు, ముఖ్యమంత్రి చంద్రబాబు అని గుర్తుపెట్టుకోవాలి. మూగజీవాలు అభిషేకాలు చేస్తామంటే ఇది రాజా రాజ్యాంగం కాదు, చంద్రబాబు అమలు చేస్తున్నది అంబేద్కర్ రాజ్యాంగం అని గమనించాలి. తప్పు చేస్తే శిక్ష తప్పని అసెంబ్లీ వేదికగా హెచ్చరిస్తున్నాం అని హోంమంత్రి అనిత గారు నిన్న అసెంబ్లీలో మాట్లాడారు. ఇక వెంకటేశ్వర స్వామి ఫోటోలతో వైకాపా ఎమ్మెల్సీల ప్ర ప్రదర్శన, బ్యానర్ ప్లకార్డులను అనుమతించకపోవడంపై భద్రతా సిబ్బందితో అనుమతించకపోవడం భద్రతా సిబ్బందితో వాగ్వాదం. రాజకీయం కోసమే హెరిటేజ్ని చర్చలోకి తీసుకొచ్చారు భాజపా శాసనసభ పక్షనేత విష్ణుకుమార్ రాజు. పులివెందుల ఎమ్మెల్యే సిమెంట్ పరిశ్రమ ఏర్పాటు చేయడం, మిగిలిన యాజమాన్యాలది ఇరవై ఇరవై ఐదేళ్లుగా అదే తీరు. నాడు భూములు ఇచ్చిన రైతులు ఇప్పుడు కూలీలు అయ్యారు. ఎమ్మెల్యే యరపతినేని. రెండు వేల ఐదులో మాచవరం, పిడుగురాళ్ళ, దాచేపల్లి ప్రాంతాల్లో పదకొండు వందల యాభై ఎకరాలు భూములు కొనుగోలు చేశారంట. సో తక్కువ రేటుకి లీజుకు తీసుకున్నారంట. సో అయినా సరే ఇప్పటికీ కూడా అక్కడ సిమెంట్ పరిశ్రమ ఏర్పాటు చేయలేదు. అప్పుడు భూములు ఇచ్చిన రైతులు భూములు ఇచ్చేశారు జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలకి. సరే వాళ్ళు పరిశ్రమలు ఏర్పాటు చేస్తారేమో డబ్బులు వస్తాయి అనుకున్నారు. డబ్బులు రావట్లేదు, భూములు కోల్పోయారు, పరిశ్రమ రాలేదు. సో ఆ రైతులంతా కూలీలు అయ్యారని యరపతినేని గారు, ఆ ప్రాంత ఎమ్మెల్యే యరపతినేని చెప్పారు. ఇతర సిమెంట్ పరిశ్రమలు కూడా ఇలాగే వ్యవహరిస్తున్నందున వీటిపై ప్రభుత్వం సీరియస్గా ఆలోచించాలని కోరారు. శాసనసభలో శుక్రవారం ప్రశ్నోత్తరాల్లో గురజాల నియోజకవర్గంలో సిమెంట్ కర్మాగారాలకు భూముల అంశంపై ఎమ్మెల్యే యరపతినేని పలు విషయాలు ప్రస్తావించారు. ఇంకా కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటుపై సంప్రదిస్తున్న మంత్రి ఎన్ఎండి ఫరూక్. మళ్ళీ మాట్లాడదాం నేషనల్ అంశాలు. నాడు నీరుగార్చి నేడు నిగ్గు తేల్చి సుబ్రహ్మణ్యం కేసు. ఇంకా అజ్ఞాతంలోకి ఎమ్మెల్సీ అనంతబాబు సంప దంపతులు నేడు వినుకొండలో సీఎం చంద్రబాబు పర్యటన. పల్నాడు జిల్లా వినుకొండలో సీఎం చంద్రబాబు శనివారం పర్యటిస్తారు. పలు జిల్లాలకు వర్ష సూచన. ఆగ్నేయ బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం స్థిరంగా కొనసాగుతుంది. దీని ప్రభావంతో శనివారంలోగా అల్పపీడనం ఏర్పడి కొన్ని జిల్లాల్లో అన్నమయ్య, కడప, చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ వర్షాలు పడతాయంటండి. శాఖల బడ్జెట్ డిమాండ్లపై ఓటింగ్లో లేని మంత్రులు, మంత్రులు లేకుండానే ఓటింగ్ పూర్తి. ఆ సమయంలో ఉన్న ఎమ్మెల్యేలు నలభై లోపే. విద్యుత్ వ్యవస్థను గాడిలో పెడుతున్నాం, పంతొమ్మిది వేల తొమ్మిది వందల నలభై రెండు కోట్లు రాయితీలు ఇస్తున్నాం. ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్. సో ఇవి ఈనాడు అంశాలు. ఇంకోటి ఏదో ఇంకో పేజీ చూద్దామా. ఆయేషా కేసు గురించి రాశారు లోపల. సో అంబటి రాంబాబు అనే కుక్కకు ఓ రోజు వస్తుంది. గుంటూరులో మీడియాతో అంబటి రాంబాబు, గుర్తుంచుకోండి, ప్రతి కుక్కకు ఓ రోజు వస్తుంది. రాంబాబు అనే కుక్కకు ఓ రోజు వస్తుంది, గుర్తుంచుకోండి చంద్రబాబు. నా ఇంటి వద్ద ఏడెనిమిది వంద గంటలు రౌడీజం చేస్తుంటే పోలీసులు కాపలా కాశారు. ఇంత దుర్మార్గమైన కార్యక్రమం చేసి నన్ను పద్దెనిమిది రోజులు జైల్లో పెట్టారు. కేసులు పెడితే జైలుకు పంపితే భయపడతానా? పద్దెనిమిది మాసాల తర్వాత బెయిల్ వచ్చినా చెక్కు చెదరను అని మరింత రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారనమాట ఆయన. సరే, ఈనాడు అయిపోయింది. ఆంధ్రజ్యోతిలో కూడా ఆల్మోస్ట్ అయిపోయాయి. తెల్లనివన్నీ పాలు కావు. ప్రతి మూడు శాంపిల్లో ఒకదానిలో కల్తీ, detergent, urea, caustic soda mix mix. రెండు వేల ఇరవై ఐదులో దేశవ్యాప్తంగా నిర్వహించిన నాణ్యత పరీక్షల్లో ప్రతి వంద నమూనాల్లో ముప్పై ఎనిమిది విఫలం.
Andhrajyothi first page. సాక్షి చూద్దాం. సాక్షిలో ట్రంప్ టారిఫ్లు చల్లవు. మొత్తానికి అన్ని పత్రికల్లో కూడా ట్రంప్ టారిఫ్లే వేశారు. దాని గురించే ఇక సొంత కమిటీ ఒకటి, అదే దినేష్ కుమార్ కమిటీ వేయడాన్ని సాక్షిలో ఈ విధంగా రాశారు. పని చేయని కల్తీ కుతంత్రం, సొంత కమిటీ షురు, సుప్రీంకోర్టును ధిక్కరిస్తూ చంద్రబాబు సర్కారు ఏకసభ్య కమిటీ ఏర్పాటు, రిటైర్డ్ ఐఏఎస్ దినేష్ కుమార్ నేతృత్వం. ఏకసభ్య కమిషన్లో నేతృత్వం ఉంది, ఆయన ఒక్కడే. కల్తీ నెయ్యి దుష్ప్రచార కుట్ర బెడిసికొట్టడంతో బాబు కొత్త పథకం, శ్రీవారి ప్రసాదంలో జంతు కొవ్వు కలవలేదన్న ఎన్డీఆర్ఐ, ఎన్డీడీబీ అదే విషయాన్ని స్పష్టం చేసిన సిబిఐ ఛార్జ్షీటు. ఇప్పుడు దీని మీద ఏకసభ్య కమిషన్ వేశారని రాశారు. తర్వాత ఆ నెయ్యిపై చర్చకు ససేమిరా, శుక్రవారం కూడా స్తంభించిన మండల సమావేశాలు, ఉదయం మధ్యాహ్నం సభ ప్రారంభమైన జరిగింది ఆరు నిమిషాలే. ఇందాపూర్ పేరెత్తితే పారిపోతున్నారు, హెరిటేజ్తో ఉన్న సంబంధంపై చర్చకు సర్కారు వెనకడుగు, టీటీడీ నిధులు దోపిడీ భాగోతం బయటకు వస్తుందన్న బాబు భయం, ఇందాపూర్ హెరిటేజ్ బంధంపై మండలిలో చర్చ జరపాల్సిందే, చెప్పులు వేసుకుని స్వామివారి ఫోటోలను పెట్టుకున్నామని మరో డైవర్షన్ డ్రామా, కూటమి నాయకుల కుట్రలకు మంగళలో మండల విపక్ష నేత బొత్స కౌంటర్. ఇది ఎక్కడికి దారితీస్తుందో నాకు అర్థం కావట్లే. ఈ శాసన మండలిలో ఈ నెయ్యి గోల, కల్తీ నెయ్యి గోల, ఈ చెప్పులు వేసుకొని ఈ స్వామివారి ఫోటో లోపలికి తీసుకువెళ్ళడం, స్వామివారి ఫోటోలనేమో పోడియం ముందు బైఠాయించి చూపించడం, అసలు వెంకటేశ్వర స్వామిని రాజకీయాల కోసం ఇష్టం వచ్చినట్టు వాడుకుంటున్నారు. ఏపీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తీర్పు అత్యంత సందేహాస్పదం. టీడీపీ కూటమి అద్భుత విజయం వెనుక దుశ్చర్య ఉందా? సందేహాలను నివృత్తి చేయాల్సిందని కేంద్ర ఎన్నికల సంఘమే. ఒక ఓటరు ఆరు సెకండ్లో రెండు ఓట్లు వేయడం సాధ్యమా? పోలింగ్ కేంద్రాల వద్ద సాయంత్రం ఐదు గంటల నుంచి తెల్లవారుజామున రెండు గంటల వరకు ఏకంగా తొమ్మిది గంటల పాటు ఓటర్లు క్యూలో నిల్చోగలరా? The wire వెబ్సైట్కు ప్రముఖ జర్నలిస్ట్ కిరణ్ థాపర్ ఇంటర్వ్యూలో సామాజిక ఆర్థికవేత్త డాక్టర్ పరకాల ప్రభాకర్ పునరుద్ఘాటన. ఆయన రాజకీయ నిరుద్యోగి పరకాల ప్రభాకర్ గారు. ఇంతకుముందు మీడియా సలహాదారుగా ఉండేవారు. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీడియా సలహాదారుగా ఉన్నారు. ఆ తర్వాత ఏదో మహా న్యూస్లో ఎంతలోనే ఇన్వెస్ట్ చేశారు, చేతులు కాల్చుకున్నారు. ఆ తర్వాత వేరే మీడియా పెట్టారు, చేతులు కాల్చుకున్నారు. ఇప్పుడు అన్నీ ఏమి లేకుండా ఖాళీగా ఉన్నారు. ఖాళీగా ఉన్నప్పుడు ఏదో ఒకటి చేయాలి కాబట్టి ఇదిగో ఇచ్చేస్తున్నారనమాట. ఆల్రెడీ ఈయన సందేహాలకు నివృత్తిస్తూ మన ఛానల్లో ఒక వీడియో చేసాం, వీలైతే చూడొచ్చు. ఇక ఉన్మాదికి ఉన్మాదానికి పరాకాష్ట, కల్తీ కుట్ర బయటపడి ఇందాపూర్లో దొరికిపోయి మరో డైవర్షన్ బాబు డ్రామా. భారతీయ సిమెంట్ పరిశ్రమ వద్ద తెలుగు తమ్ముల నిరసన, పద్దెనిమిది ఏళ్ళుగా నడుస్తున్న కంపెనీ వద్ద ఎన్నడూ లేని ఆందోళన. ఇక ప్రేమ పేరుతో వంచిన డిగ్రీ విద్యార్థిని, జూనియర్ విద్యార్థిని ట్రాప్ చేసిన సీనియర్ విద్యార్థి, శారీరకంగా లొంగ తీసుకుని రహస్యంగా వీడియోలు తీసి దుర్మార్గం. కాలేజీలో పలువురు విద్యార్థులకు వీడియోలు పంపించిన వైనం, చెప్పినప్పుడల్లా కోరిక తీర్చకపోతే వీడియోలు ఫేస్బుక్లో పెడతానంటూ బ్లాక్మెయిల్. మనస్తాపంతో ఆ పల్ల గుంటూరు జిల్లా మంగళగిరి తాడేపల్లిలో జరిగిందంటండి దారుణం. డిగ్రీ కాలేజీలో సీనియర్ విద్యార్థి జూనియర్ విద్యార్థిని ప్రేమ పేరుతో వంచించి అలా వీడియోలు తీసి బ్లాక్మెయిల్ చేసేసరికి పాప మా పాప ఏమీ చేయలేక, అంటే అది దారుణమైన ఘటన. ఇక ఎన్ని కేసులు పెట్టినా తగ్గదు. ఇంకేం తగ్గుతావు, వయసు తగ్గుద్దా, మనిషికి తగ్గుతావా? తగ్గొద్దు, వదిలే, తగ్గొద్దు.
ఓహో, ట్రంప్ టారిఫ్లు మొత్తం ఇచ్చారు, పని తెగింది కల్తీ కుతంత్రం అనేది ఇచ్చారు. తప్పుడు కేసులపై ఆందోళన వద్దు, వాటిని చట్టపరంగా ఎదుర్కొందాం, అంబటి రాంబాబుకు వైఎస్ జగన్ భరోసా. ఇద్దరు క్రికెట్ బ్యాటింగ్ నిర్వాహకుల అరెస్టు, బ్యాంక్ ఖాతాల్లో ఒకటి పాయింట్ ఆరు నాలుగు కోట్లు సీజ్, డివైఓ కంప్యూటర్ టెస్ట్ నిలిపివేత. సరే, ఇది తీసేయచ్చులే. ఆంధ్రజ్యోతిలో సెకండ్ పేజ్ చూద్దామా? ట్రంప్ సుంకాల గురించి మొత్తం ఏడాదిలోనే ఇరవై ఆరు లక్షల కోట్లు. ట్రంప్ సుంకాలతో అమెరికా ఖజానాకు భారీగా ఆదాయం. ఇరవై ఆరు లక్షల కోట్లు వచ్చింది ఆ సుంకాలతో. ఈ లెక్కన మన దేశం కూడా సుంకాలు వేసేస్తే అమ్మో. భారత ఎగుమతులకు మళ్ళీ జోష్. బెంగాల్ సర్వీధుల్లో న్యాయాధికారులు తెల్లనివన్నీ పాలు కావు. ఫస్ట్ పేజీ కంటిన్యూ చేశారా? మూడో పేజీకి వెళ్దామా? పరస్పర సహకారంతో సముద్రాల రక్షణ. ఏ దేశానికి సాయం కావాలన్నా భారత్ సదాసిద్ధం. నౌకాదళం చీఫ్ అడ్మిరల్ దినేష్ త్రిపాఠి వెల్లడి. ఇండి విశాఖలో ఇండియన్ ఓషన్ నోవల్ సింపోజియం నిర్వహణ. ముప్పై మూడు దేశాల నౌకాదళ ప్రతినిధులు హాజరు. ఓకే. ఉల్లాసంగా ఉత్సాహంగా పల్లెబాట పట్టిన నేవీ డెలిగేట్స్, ఆడిపాడిన విదేశీ వనితలు. ఐకానిక్ భవనాలపై సబ్ కమిటీ తొలి సమావేశం. శాఖల వారీగా ఉద్యోగుల వివరాలు, అవసరమైన స్థలం, సదుపాయాలపై చర్చించాలంటూ అధికారులకు ఆదేశం. ఖచ్చితమైన వివరాలకు ప్రతి శాఖ నుంచి ఒకరిని నామినేట్ చేయమని సీఎస్ను కోరతాం. మంచిది. బెట్టింగ్ ముఠా ఓకే అయిపోయింది, వెళ్ళిపోవచ్చు. ఈనాడులో ఒక్కసారి నేషనల్ అంశాలు చూద్దాం. మూడు ముళ్ళు పడేదాకా ఫోన్ ముచ్చట బంద్. ఈ రోజుల్లో పెళ్లి కుదిరిందంటే చాలు కాబోయే వధూవరులిద్దరూ ఫోన్లో ముచ్చట్లు మొదలుపెట్టేసి అన్ని విషయాలు మాట్లాడేసుకుంటారు. ఇటువంటి ధోరణి చాలా సందర్భాల్లో అపోహలు తలెత్తి పెళ్లి దాకా రాకముందే విడిపోతున్నారు. ఈ నేపథ్యంలో ఛత్తీస్గఢ్లోని బాలోద్ జిల్లాలో సేన్ సమాజం ఒక నిర్ణయం తీసుకుంది. తన సామాజిక వర్గానికి చెందిన వధూవరులిద్దరూ నిశ్చితార్థం తర్వాత పెళ్ళయ్యేదాకా ఫోన్లో మాట్లాడుకోవడంపై నిషేధించిందంట. ఇక తుక్కులో పది తులాల బంగారం వెనక్కి ఇచ్చిన ఖాన్ సాబ్. హర్యానాలోని ఫరీదాబాద్లో ఒక కుటుంబం తుక్కు సామాన్లతో పాటు ఇంట్లో దాచిన పది తులాల బంగారం కూడా పొరపాటున ఇచ్చేయగా తుక్కు వ్యాపారి ఆ నగలను జాగ్రత్తగా బాధిత కుటుంబానికి అందజేశారంట. బాగుంది. వ్యాపారి ఇంట్లో రహస్య గోడ, దాని వెనుక కోట్ల బంగారం. IT దాడుల్లో గుట్టురట్టు. రాజస్థాన్లోని ఒక వ్యాపారి ఇంట్లో రహస్య గోడ, దాని వెనుక కోట్లు విలువ చేసే బంగారం ఉన్న స్ట్రాంగ్ రూమ్ బయటపడ్డాయి. దాన్ని చూసి సోదాలకు వెళ్లిన IT అధికారులు విస్తుపోయారు. ప్రముఖ ఫుడ్ అండ్ బేవరేజెస్ సంస్థ కన్హా గ్రూపుపై భారీగా పన్ను ఎగవేత ఆరోపణలు రావడంతో మొత్తం ఆరు నగరాల్లో ఉన్న ముప్పై మూడు కార్యాలయాల్లో బుధవారం నుంచి ఈ తనిఖీలు జరుగుతున్నాయి. తొలి రెండు రెండు రోజుల్లో గ్రూప్ యజమాని ఇల్లు, ఆఫీసుల్లో అనుమానాస్పద దస్త్రాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. మూడో రోజు జరిగిన సోదాల్లో రహస్య గోడ గుట్టురట్టయిందంట.
మాజీ ఇంజనీర్ దంపతులకు మరణశిక్ష, ముప్పై మూడు మంది చిన్నారులపై లైంగిక దాడి. ఏఐ సమ్మిట్ వద్ద యువజన కాంగ్రెస్ నిరసన, చొక్కాలు విప్పు ఆందోళన, నలుగురు అరెస్టు. సీఈఓలు విదేశీ నేతలతో ప్రధాని మోదీ వరుస భేటీలు. ఏఐ ఇంపాక్ట్ సమ్మిట్లో పాల్గొనేందుకు వచ్చిన పలువురు విదేశీ నేతలు, కీలక కంపెనీల సీఈఓలతో ఢిల్లీలో వరుసగా భేటీలతో ప్రధాని మోదీ శుక్రవారం తీరిక లేకుండా గడిపారు. పదహారు ఏఐ డీప్ టెక్ స్టార్టప్ల సీఈఓలు, వ్యవస్థాపకులతో రౌండ్ టేబుల్ సమావేశంలో ఆయన పాల్గొని వ్యవసాయం, పర్యావరణ పరిరక్షణ, మాతృభాషలో ఉన్నత విద్య అభ్యసనాన్ని ప్రోత్సహించడం వంటి అంశాలపై వాళ్ళతో చర్చించారంట. కాంగ్రెస్ ప్రోత్సహించింది, భాజపా నిలువరించింది. చొరబాట్లపై అమిత్ షా. బిట్కాయిన్ కుంభకోణం కేసులో శిల్పాశెట్టి భర్త రాజ్ కుంద్రాకు బెయిల్. బిట్కాయిన్ కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో బాలీవుడ్ నటి ఎన్ని కేసుల్లో అరెస్ట్ అవుతాడు, ఎన్ని కేసుల్లో బెయిల్ వస్తుంది బాబు నీకు? సో ఇదండి మూడు పత్రికల్లో ఉన్న కీలకమైన అంశాలు. ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేసాం. చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. దయచేసి లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Thank you.